పాపట్ల జిల్లా చీరాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల బాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ భారతదేశం వైపు కండెత్తి చూస్తే సహించం ఈ రోజు ముగిసిందని మురిసిపోకండి మరొకసారి ఇటువంటి దాడులు జరిగితే సహించం యుద్ధంలో అస్బుల్ వాసిన అమర్ జవాన్ మురళి నాయక్ కుటుంబానికి అండగా ఉంటాం అమెరికా దౌత్యంతో మా భారతదేశం కాల్పుల విరమణకు అంగీకారం తెలిపిన మరుక్షణంలోనే మరణ దాడులకు తెగబడ్డారు మా పౌరుషంకు సహనం పెట్టదని తట్టుకోలేరు అని ముక్త తెలిపారు మీరు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ తీవ్రవాదులు మన వారి మీద విచ్చుకుపడి ఇరవై ఆరు మంది పర్యాటకులను పొట్టన పెట్టుకోవడం జరిగింది మరి కొత్తగా బిల్డ్ జంట హాని అని అక్కడికి వెళితే భార్య బ్రతినాడులో కూడా నిరాకరించేసి మరి పొట్టన పెట్టుకున్న సంఘటన మనందరికీ తెలుసు దాని పర్యవసానంగా భారతదేశం మరి పాకిస్తాను ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే దాని ప్రతిఫలంగా పాకిస్తాను మన మీద డ్రోన్లతో దాడి చేయటం జరిగింది ఇది చాలా దుర్మార్గమైన చర్య పాకిస్తాన్లో తీవ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది అదేమంటే భారత్ మీద భద్రతా మండలం మరి న్యూయార్క్లో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో భారత్ మీద నిందలు మోపుతుంది భారతే పర్యాటకులను చంపి నిన్న పాకిస్తాన్ మీద వేసిందని వాళ్ళు అక్కడ అబద్ధాలు కూడా చెప్పడం జరుగుతుంది అలాంటి పాకిస్తాన్ మన మీద డ్రోన్లతో ప్రయోగించి చేస్తుంటే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర ద్వారా వాటి అన్నింటినీ నిజవీరింగ్ చేసి పాకిస్తాన్ ను మట్టు పెట్టడం జరిగింది ఇక చేసేదేం లేక మరి డ్రోన్ దగ్గరికి వెళ్ళి అమెరికా డ్రోను ట్రంప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మరి రాయబారానికి వచ్చి నిన్న సాయంకాలం ఐదు గంటలకు కాల్పురేరమైన జరిగిందని ప్రకటించుకున్న తర్వాత మళ్ళా మూడు గంటలుగా నిన్న మూడు గంటల తర్వాత మళ్ళా ఇండియా మీద రోజులతో దాడి చేయటం ఒక ఎస్ఐ కూడా నేర్ మరణం పొందారు వారికి కూడా మన వాకర్స్ అసోసియేషన్ తరఫున రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక జోహార్లు తెలియజేస్తున్నాం ఇలాంటి పాకిస్తాన్ తరిమి తరిమి కొట్టాలి మనం వెనక్కి తగ్గేది లేదు దేశ నాయకత్వం నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నాం మనం అందరం సమైక్యంతో భారతదేశ ఐక్యత ఈ సమైక్యత ర్యాలీని ప్రయత్నం చేస్తూ పాల్గొన్న మా వాకింగ్ మిత్రులకు రోటరీ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు ఇమిగ్రెంట్స్గా దాడి చేసినటువంటి వాళ్ళ మీద దేశ నాయకత్వం కోసం అందరూ కూడా సమయంగా ర్యాలీని నిర్వహించి మన యోగజవాన్లకి మన సమర్థతో ప్రకటించాలని తెలియజేస్తూ చాలా రోటరీ క్లబ్ సంయుక్తంగా నిర్వహిస్తుంది దీనికి ఏదంటే దాడికి నిరసనగా మనం పాకిస్తాన్ మీద దాడి దండె వాళ్ళు కాళబేరానికి వచ్చి ద్వారా మద్దతు మధ్యవర్తిత్వం జరిపించుకొని సీజ్ ఫైర్ అని చెప్పినా కూడా మన మోడీ గారి నాయకత్వంలో మనం మన దేశం అత్యుత్తంగా పోరాడి ప్రదర్శించింది దానికి దానికి దీని మద్దతుగా ఈరోజు మనం సమైక్యత ర్యాలీని జరుపుతున్నాం మన తెలుగు సైనికులైన మురళీ నాయకుడు ఈ అక్కడ వీరమరణం పొందినందుకు వారికి మా వాకర్స్ క్లబ్ రోడ్లకి